దేశవ్యాప్తంగా నాలుగో దశ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. నాలుగో దశ ఎన్నికలు కూడా చివరి అంకానికి చేరుకోబోతుంది. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో నారంపేటలో కూడా ఈరోజు మోడీ సభ జన సమీకరణతోటి భారీ ఎత్తున కూడా మోడీ సభను నిర్ణయించబోతున్నారు. మనం ఇక్కడ మోడీ సభ ప్రాంగణంలో ఉన్నారు. భారీ ఎత్తున కర్ణాటక నుంచి వివిధ ప్రాంతాల నుండి కూడా ఇక్కడ మోడీ సభకు ప్రజలు స్వచ్ఛందంగా కూడా హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో మోడీ సభ ఎన్నడూ లేని విధంగా ఈసారి నారంపేటలో నిర్వహించడం, ఈ నారంపేటలో ఎప్పుడు కూడా ఏ పెద్ద నాయకులు వచ్చినా కానీ ఇక్కడ నిర్వహించకపో జిల్లా కేంద్రమైన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోనే అత్యధికంగా భారీ ఎత్తున సభలు నిర్వహించారు. కానీ ఈసారి దానికి భిన్నంగా ఇక్కడ నారంపేటలో కూడా ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం, ఇక్కడ నారంపేట, కొడంగల్, కోస్గికి కూడా ఈసారి బీజేపీకి గట్టిగా బలముందనే సంకేతాలు ఇచ్చేందుకు కూడా ఈ నారంపేటలో ఈ సభను నిర్వహించడం, ఇక్కడ కర్ణాటకలో కూడా బీజేపీ బలంగా ఉందనే ఒక సంకేతాలు ఇవ్వడానికి కూడా ఇక్కడ నారంపేట సభలు కూడా నిర్ణయించేందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా ఈ భారీ బహిరంగ సభకు జనాలు స్వచ్ఛందంగా యువకులు కూడా భారీ ఎత్తున హాజరు కాబోతున్నారు. స్వచ్ఛందంగా ఇంకో మూడు రోజుల్లో రాబోతున్న ఈ ఎన్నికలకు భారీ ఎత్తున డీకేఆర్ను కూడా ఇక్కడ గెలిపించేందుకు బీజేపీ శ్రేణులు, బీజేపీ నాయకులు వాళ్ళు తీవ్రంగా కృషి కృషి చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈసారి మోడీ మరోసారి అంటూ కూడా ప్రజల్లోకి వెళ్ళేందుకు ఈసారి ఖచ్చితంగా చార్సో బార్ అంటూ కూడా మోడీ ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా నాలుగు మూడోసారి కూడా మోడీ విజయం సాధించే దిశగా కూడా బీజేపీ శ్రేణులు కష్టపడతా ఉన్నారు.